నెల్లూరు ప్రజల పట్ల తనకున్న అభిమానాన్ని, నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పునరుద్ఘాటించారు. నెల్లూరు 6వ డివిజన్లోని పప్పుల వీధిలో ఆధునీకరించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కును ఆయన ఘనంగా ప్రారంభించారు. విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ముగించుకున్న వెంటనే నెల్లూరుకు చేరుకున్న మంత్రి నారాయణ విశ్రాంతి కూడా తీసుకోకుండా నగరంలోని పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేపట్టారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కు ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ నాయకులు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. అన్ని హంగులతో సిద్ధమైన పార్కును చూసి స్థానికులు, చిన్నారులు ఆనందం వ్యక్తం చేస్తూ thank you Narayana sir అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ కాసేపు పిల్లలతో సరదాగా గడిపి వారికి చాక్లెట్లు పంపిణీ చేశారు. మంత్రితో ఫోటోలు దిగేందుకు మహిళలు, చిన్నారులు పోటీపడ్డారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మంత్రి ముందుకు కదిలారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, పార్కుల్లో పిల్లల ఆటాపాటలు, కేరింతలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని అన్నారు. నెల్లూరులో 50 పార్కులను అన్ని హంగులతో ఆధునీకరిస్తున్నామని, ఇందులో ఇప్పటికే 30 పార్కుల్లో పనులు పూర్తయి ప్రారంభమయ్యాయని తెలిపారు. నగర పరిధిలోని 54 పాఠశాలలను కూడా ఆధునీకరిస్తున్నామని, నిరుపయోగంగా మారిన విఆర్ హైస్కూల్ను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దామని పేర్కొన్నారు. ఈ స్కూల్లో నిరుపేద పిల్లలకు అడ్మిషన్లు కల్పించామని తెలిపారు. మరో 2 స్కూళ్లను ఆధునీకరించేందుకు MP Vemireddy Prabhakar Reddy, DSR company యజమాని సుధాకర్ రెడ్డి ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు. Underground drainage, drinking water పనులు త్వరలోనే పూర్తి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం నిర్వాకం వల్ల ఖజానా ఖాళీ అయినా, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్నామని స్పష్టం చేశారు. రూ. 50 కోట్లతో రామిరెడ్డి కాలువ, ఉయ్యాల కాలువ, కల్లప్ప కాలువ ఆధునీకరణ పనులకు టెండర్లు పిలుస్తామని ప్రకటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమర్థ పాలనతో కొద్దిగా ఓపిక పడితే మళ్లీ మంచి రోజులు వస్తాయని ప్రజలకు భరోసా ఇచ్చారు.
చేసి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది. అదేవిధంగా 54 స్కూల్స్ ఉన్నాయి. 54 స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నాం.
వాటిలో జిఆర్ హై స్కూల్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. రేపు మండే యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అనుకుంటే ఆ ఎన్సీసీ వాళ్ళు మరొక 5 రోజులు ఇవ్వమన్నారు. అయితే మంచి రోజు నెక్స్ట్ ఈ మండే కాకుండా అవతల మండే 30వ తేదీ మంచి రోజు ఉందని ముహూర్తం పెడితే పెద్దలు 30వ తేదీ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేసుకోమన్నారు. అయితే ఆ స్కూల్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరపాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యమంత్రిని అడగటం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా టైం ఇస్తానన్నారు. అయితే పిల్లలకి ఎడ్యుకేషన్ దెబ్బతినకూడదు, స్కూల్స్ అన్నీ 12వ తేదీ ఓపెన్ చేశారు కాబట్టి హెడ్ మాస్టర్కి ఆ స్కూల్ని వచ్చే ఈ సోమవారం కానీ వచ్చే సోమవారం స్టార్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన స్టాఫ్ అంతా ఇచ్చారు. ఎక్సలెంట్గా స్కూల్ తయారైంది. దాన్ని ఎన్సీసీ కంపెనీ వాళ్ళు మా పిల్లలు కలిసి యాక్చువల్గా దాన్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇదే 3 నెలల క్రితం యాక్చువల్గా ఆ స్కూల్లో పోతే కంపల్లో పొదల్లో పోయాం. పోతూ ఉంటే పాములు ఉండాయి పోవద్దన్నారు. అలాగా తయారు చేశారు గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఆ స్కూలు నెల్లూరు నడిబొడ్డులో ఉంది. 54 డివిజన్ సెంటర్లో 125 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు.
National function.
ఎంతోమంది ఆ స్కూల్లో చదివి ఎంతో ఉన్నత స్థితికి పోయి దేశ విదేశాల్లో ఉన్నారు. నేను కూడా ఆ స్కూల్లో చదివా, అదే కాలేజీలో చదివా, ఆ కాలేజీలోనే ఉద్యోగం చేశా. కానీ గత ప్రభుత్వం దాన్ని మూసేస్తే నిజంగా బాధేసింది. మొన్న ఎలక్షన్స్ ముందే నేను చెప్పాను ఆ స్కూల్ని ఓపెన్ చేస్తానని. అన్న ప్రకారమే మాట ప్రకారమే హై క్వాలిటీగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేశాం. ఆ స్కూల్లో మ్యూజిక్ రూమ్ ఉంది, డ్యాన్స్ రూమ్ ఉంది, పెయింటింగ్ రూమ్ ఉంది, రోబోటిక్ రూమ్ ఉంది, కంప్యూటర్ రూమ్ ఉంది, యాక్టివిటీ రూమ్ ఉంది, చిన్నపిల్లలకు ఉండాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం ఉంది. చక్కగా పిల్లలు ఆడుకోవటానికి high quality of play grounds ఏర్పాటు చేశాం. హై క్వాలిటీ ఇలా ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఏదైతే ఉందంటే దానికి చక్కగా అడ్మిషన్ కూడా దాదాపు 5,000 మంది అడిగారు. అయితే ఒక 1,100 మందికి మాత్రం ఇవ్వగలిగాం ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం మరొక 1000 మందికి ఇస్తాము. స్కూలు ఏ స్కూల్ అయితే నేను తయారు చేశాను, నేను చదివిన స్కూలు, ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీ యజమానికి యాక్చువల్గా చూపించింది సుధాకర్ రెడ్డి. ఆయన కూడా దాన్ని చూసిన వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకుని ఇదే విధంగా తీర్చిదిద్దుతున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొచ్చి చూపించారు. ఆయన చూసి నేను కూడా ఒక స్కూల్ చేస్తానని ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నాను. ఇట్లా నెల్లూరులో చదువుకొని ఉన్నత స్థితికి పోయిన ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను,
చేస్తా ముందుకు వెళ్ళి. కొంచెం వైడ్ రా, జడికి కనపడిన వైడ్ రా.
మనందరం తలా ఒక స్కూల్ చేస్తే పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేవాడు అవుతారు.
వాడతా వైడ్ రా.
ఈరోజు ఆ స్కూల్లో మెజారిటీ అడ్మిషన్లు ఎవరికి ఇస్తామంటే పాసి పని చేసుకునే తల్లుల బిడ్డలకి, తండ్రి లేని వాళ్ళకి, తల్లి పేదలు నిరుపేదలకు ఇచ్చాం.
కొంచెం వైడ్ రా.
నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇలా ఈరోజు నెల్లూరుకి ఏదైతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటి స్కూల్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవి చేస్తూ ఏదైతే 14-19లో టేకప్ చేసామో యూజిడి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ లేదు డ్రింకింగ్ వాటర్ రెండు వర్క్స్ జరుగుతున్నాయి. మరొక 1 అవర్లో కంప్లీట్ అవుతాయి. స్వచ్ఛమైన వాటర్ వస్తుంది. అప్పుడు దాకా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, ఓర్చుకోండి. ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు. 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు ఆయన. మీరు కట్టే ట్యాక్స్లు అప్పులకే సరిపోతుంది. నెల్లూరులో రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కెనాలు, తర్వాత మల్లప్ప కాలువ, ఈ కెనాల్స్ని ఆధునీకరిస్తానని నేను చెప్పాను ఎలక్షన్ ముందు. దానికి 50 కోట్లు ముఖ్యమంత్రి గారికి బడ్జెట్లో పెట్టించాను. ఫైల్ కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా ఒక వారంలో దాని యొక్క అప్రూవల్ వస్తుంది. బడ్జెట్లో అయిపోయింది. బడ్జెట్లో అయిపోయిందంటే వర్క్ వచ్చేస్తుంది. సో ఈ నెలాఖరా కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ దానికి కూడా టెండర్లు పిలిచి ఈ 3 కాలువల్ని ఆధునిక రెండు పక్కల రివిట్మెంట్ కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. ఎందుకు స్లాబ్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినప్పుడు దోమలు లేకుండా ఉండాలంటే ఆ కెనాల్ మీద కూడా కవర్ ఉండాలి. ఈ విధంగా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, 1 by 1 చేసుకుంటూ వస్తాను, కొద్దిగా ఓపిక పట్టండి. 14-19 లాగా ఖజానా ఉంటే ఇవరికి అన్నీ చేసేస్తున్నాం. ఈ 1 ఇయర్లో ఖజానా లేదు, అప్పుల పాలైపోయింది రాష్ట్ర ప్రభుత్వం. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో 1 by 1 తీసుకొస్తున్నారు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేసేది కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే ఎలక్షన్స్ మాట చెప్పామో ఎలక్షన్స్ ముందు 100కి 100 రూపాయలు చేస్తాం.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.